ఈ చిన్న ఉసిరికాయలు వీటిని శుభ్రంగా నీటితో కడుక్కొని ఈ విధంగా ఆరబెట్టుకొని ఆరినాక ఎండలో ఎండబెట్టాలి. ఎండలో వారం నుంచి 10 రోజులు ఎండబెట్టాలి. బాగా ఎండినాక చూడండి ఇట్లా ఎండినాయి. అట్లా పచ్చిగా ఉన్న ఉసిరికాయలు ఇట్లా ఎండినాయి. ఇట్లా ఎండినాక వీటిని గాజు డబ్బాలో కానీ సీసాలో కానీ స్టోర్ చేసుకోవాలి. ఇవి ఏడాది పాటు నిల్వ ఉంటాయి. వీటిని ఉసిరికాయ వరుగులు, ఎండు ఉసిరి అంటారు. వీటిని ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తినొచ్చును. నోట్లో వేసుకొని చప్పరించి తింటే చాలా బాగుంటుంది. మనకు ఎండాకాలం ఎక్కువ దాహంగా ఉన్నప్పుడు వీటిని నోట్లో వేసుకొని చప్పరించినట్టయితే దాహం తీరుతుంది. త్రిఫల చూర్ణం అంటారు కదా, త్రిఫలాలలో ఇదొకటి అన్నట్టు ఉసిరి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఉసిరిని ఇట్లా ఎండబెట్టి పొడి చేసుకొని ఈ పొడిని తలకు పట్టించి తలస్నానం చేసినట్టయితే చుండ్రు పోతుంది, చాలా బాగుంటుంది.